హలో అండి, welcome to Saritha vlogs. ఇన్ని రోజులు ఏమైపోయినానా అనుకుంటున్నారా? అస్సలు లాంగ్ వీడియోలు పెట్టి చాలా రోజులు అయితే అయిపోతుంది. వినాయక చవితి వ్లాగ్ పెట్టాను కదా, ఇంకంతే. మళ్ళీ నాకు కొంచెము హెల్త్ చాలా ఇబ్బంది అయితే పెట్టింది. అందుకే నేను వీడియోస్ చేయడం అయితే కొంచెము ఆపేశాను. వీడియోస్ చేసినట్టు ఉన్నాయి కానీ ఎడిట్ చేయలేక నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే ఇది వినాయక చవితి వ్లాగ్ పెట్టినప్పుడే నాకు కళ్ళు కొంచెం రెడ్గా ఉన్నాయి కదా, ఇంకా అదైతే నాకు ఫుల్ ఎక్కువైపోయింది. ఇంకా అందుకే ఇంట్లో అందరికీ అయితే వచ్చేసింది. పిల్లలకి, నాకు, మా వారికి, ముగ్గురు నలుగురికి అయితే వచ్చింది. మా డింపుల్కి అయితే తగ్గిపోయింది కానీ తెచ్చింది అయితే మా డింపులే. మాకైతే స్కూల్లో ఉన్నిందని ఎవరికో వచ్చి ఉంటే ఇంకా తనకైతే అటాక్ అయిపోయింది. ఇంకా అది మా ఇంట్లో అందరికైతే అంటించేశాడు. ఇంకా అందుకే అది కళ్ళు రెడ్గా ఉండి కళ్ళు అస్సలు ఓపెన్ చేయని కాకుండా ఉంటే ఇంకా అందుకే ఫోన్ అస్సలు చూడకూడదు కదా ఇంకా ఆ టైంలో అనేసి అని నేను వీడియోస్ అయితే అస్సలు ఎడిటే చేయలేదు. ఇంక ఇప్పటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి. ఇంకా మిస్ కాకుండా అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇన్ని రోజులు కుదరక నేనైతే పెట్టలేకపోయాను. ఇంక ఇదైతే వినాయక చవితి ముందు రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంక ఈ ఫుల్ డే వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా మిస్ కాకుండా అయితే చూడండి. ఇంక ఇవాళ పొద్దున్నే అయితే 6కే అలా అయితే నేనైతే లేచాను. పిల్లలైతే ఆల్రెడీ లేసున్నారులేండి. నేనైతే కొంచెం లేటుగానే లేసాను, ఎందుకంటే కొంచెం అదే కండ్లు కొంచెం నొప్పిగా ఉన్నాయి. ఆ రోజే స్టార్ట్ అయ్యింది. వినాయక చవితి రోజుకి కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఇంకా కానీ పండగ మీద ఇష్టంతో, ఇంకా వినాయక చవితి అంటే ఇష్టంతో ఇంకా ఆ రోజైతే హెల్త్ బాగాలేకపోయినా చేసుకున్నాను. ఇంక ఇదైతే మార్నింగే ఇంకా మా వారు ఆల్రెడీ పూజ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా డింపుల్కి అయితే రూమ్లో చదువుకుంటా ఉన్నాడు. ఇంకా బయట నుంచి వచ్చి నేనైతే డింపుల్ని పాలు తాగుతావా అని అడిగాను. సరేలే ఈ మమ్మీ అని చెప్పాడు. ఇంకా చూస్తే పాలు కాంచినేటివి ఒకరికే సరిపోతాయి. ఇంకా 6:30కి అలా లస్తా క్లాస్కి వెళ్తుంది కాబట్టి ఫస్ట్ తనకైతే పాలు కలిపిచ్చేస్తున్నాను. నీకు మళ్ళీ కాంచిస్తాను నాన్న అని చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ లస్తాకి ఇచ్చేసాను హార్లిక్స్ వేసి, తనైతే తాగేసి క్లాస్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నా కోసము మా డింపుల్ కోసం అయితే పాలు అయితే పెడుతున్నాను. ఇంక ఇటు వంట అయితే లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు పప్పు చేస్తున్నాను.
ఇటు పాలు కాంచుతూ పప్పు అయితే కడిగి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. టీ కోసం పెట్టుకున్న పాలు ఫస్ట్ డింపుల్కి అయితే ఇచ్చేసాను. ఇంకా తనకి కాగడం లేట్ అవుతుంది అనేసి అని నాకు టీ కోసం పెట్టుకున్న పాల్లోనే ఫస్ట్ తనకైతే ఇచ్చేసి మళ్ళీ కొన్ని పాలు పోసుకొని నేనైతే మళ్ళీ టీ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ పప్పు అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా టైం కూడా ఎక్కువ లేదు, 6:30 అలా అయిపోతూ ఉంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇటు టీ పెడుతూ ఇటు పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అట్లే చిక్కుడుకాయ ఒలిచి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయ అయితే నేను నైటే ఒలిచి పెట్టుకునేసాను బాక్స్లో. ఇంకా అదైతే తీసి కడిగి నీళ్ళల్లో వేసాను. ఒకసారి శుభ్రంగా బాగా కడుగుదామని. ఇంక ఇటు టిఫిన్లోకి అయితే రాగి జావ అడిగారు. ఇంకా రాగి జావ కూడా చల్లారగాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంక ఇది రాగి పిండి అయితే అమ్మ ఆడిచ్చి పంపించింది, పిల్లలు ఈ మధ్య రాగి జావ తాగుతున్నారని. ఇంకా డైరెక్ట్ నేను పిండి తీసి వాటర్లో కలిపేసాను. కలిపేసి ఇంకా ఆల్రెడీ ఒక 3 స్పూన్ల పిండికైతే ఒక లీటర్ కన్నా ఎక్కువ 3/4 లీటర్ అట్ట నీళ్ళు అయితే స్టవ్ పైన పెట్టాను. ఇంకా అవి వేడెక్కాక ఇంకా కలిపి పెట్టుకున్న రాగి జావ కూడా, రాగి పిండి కూడా ఇందులోకైతే పోసేసాను. వాటర్లోకి అయితే కలుపుతూ పోసుకోవాలి, లేకపోతే వంట కట్టేస్తుంది. ఇంక ఇలా కలుపుతూనే ఉండాలి సిమ్లో పెట్టి. దగ్గరుండి హైలో పెట్టి ఉడికించుకోవచ్చు కలుపుతూనే, అది కూడా అట్లే పెట్టేస్తే మాడిపోతుంది అడుగులో అయితే. ఇంకా పప్పు ఉడికిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చిక్కుడుకాయ కూడా పెట్టేశాను కుక్కర్లో అయితే. ఈరోజు అయితే అస్సలు రెస్టే లేదండి, అసలు ఫుల్ వర్క్. ఇంకా వినాయక పండగ ఉందంటే ఇంకా ముందు రోజు పనులు ఇంకా తప్పనిసరిగా ఇంకా హెవీగానే ఉంటుంది. నాది చిన్న కుక్కర్ అయితే లబ్బరు పోయింది, అందువల్లే కొంచెము టెన్షన్ అయిపోయింది ఈరోజైతే. అన్నీ పెద్ద కుక్కర్లోనే పెట్టాల్సి వచ్చింది. ఈ కుక్కర్లో పెడితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. విడిగా ఉడకబెడతామంటే టైం అస్సలు అవ్వదు. పిల్లలు పోయే కొందికి చేయలేను అనేసి అని ఇంకా ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకొని వేరొక బౌల్లోకి తీసుకున్నా. ఇంకా మళ్ళీ అదే కుక్కర్లో ఇంకా చిక్కుడుకాయ కూడా పెట్టేసి, ఇంకా చిక్కుడుకాయ ఉడికాక ఇంక ఈ లోపల పప్పు అంతా మెదుపుకునేసి తిరగబాత కూడా పెట్టేశాను. రాగి జావ కూడా అయిపోయింది. ఇంకా తీసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఈ రెసిపీస్ అన్నీ మీకు ఎక్కువ సార్లు చూపించినట్టువే, ఎందుకు పొద్దులు గూకు చూపిస్తూ ఉండేదని జస్ట్ ఇచ్చేస్తున్నాను అని చూపిస్తున్నాను అంతే. ఇంకా చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. ఇంకా అదైతే వాటర్ కొంచెం ఉనింది, అది వంచేసి ఇంకా అదే కుక్కర్లో ఇంకొకసారి కడిగేసి కుక్కర్ని రైస్ కూడా పెట్టేశాను కుక్కర్లో అయితే. ఇంకా వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను.
8, 10, 20కంతా డింపులు స్కూల్కి వెళ్ళిపోవాలి. అందుకే కొంచెం త్వర త్వరగానే చేస్తున్నాను. అంతలో లేట్గా లేసాను కదా, అందువల్లే కొంచెం హడావిడైపోయింది. అస్సలు కళ్ళు ఓపెన్ చేయబుద్ధి అవ్వలేదు పొద్దున్న టైంలో అయితే లేయడానికైతే. ఈ కళ్ళకు వచ్చేసరికి దీన్ని డింపుల్ చెప్పాడు, నేను మెడ్రాస్ అయ్యానంటే అది మెడ్రాస్ అయ్యి కాదు, రెడ్నెస్ అయ్యి మమ్మీ అనేసి అని ఇంకా నన్ను అలా చెప్తున్నాడు. నేను ఇలా చెప్తూ ఉంటే, మీకు వాయిస్ ఇస్తూ ఉంటే. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇంక ఇక్కడైతే రాగి జావ అయితే చల్లారిపోయింది. ఇంకా అందులో ఇంకా మామూలుగా అయితే నేను మజ్జిగ చేసి కలిపేదాన్ని. ఈరోజు టెన్షన్లో పెరిగే పోసేసి ఇంకా అలానే కలిపేస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే వేసి ఇంకా కలిపేశాను. చాలా కమ్మగా ఉంటుందండి పెరుగు పోయడం వల్ల అయితే. అసలు పిల్లలు కూడా బాగా ఇష్టంగా అయితే తింటున్నారు. ఇంక ఇలా పిల్లలకైతే రాగి జావ ఇచ్చేసాను. ఇంకా లస్తా కూడా వచ్చేసింది. ఇంక ఇద్దరు లంచ్ బాక్స్కి అయితే ఇలా వేసి పెట్టేశాను. ఈరోజు స్నాక్స్లోకి అయితే యాపిల్, దానిమ్మ గింజలు అయితే పెట్టాను. ఇంకా ఫస్ట్ డింపుల్ని అయితే బయలుదేరి ఇచ్చేస్తున్నాను. ఇంకా వీళ్ళు వెళ్ళాక నాకు వీడియో ఎడిటింగు ఉంది, ఇంకా అలానే ఇంట్లో పనులు కూడా ఉన్నాయి. ఆ రోజైతే ఫుల్ హడావిడి అయిపోయింది నాకైతే. ఇంకా ముగ్గు చూపిస్తున్నాను మీకైతే, మళ్ళీ వేసానులేండి. ఇంకా మా వారు పొద్దున్న టైంలో వెళ్ళిపోతారు కాబట్టి నేను బయట చెత్తలు లైట్గా తోసుకొని ఆయన వెళ్ళిపోతారు. ఇంకా నేను ఈ చెట్లో ఉండే పండు మాగిన ఆకులన్నీ పెరికాను కదా, ఇంకా అవన్నీ అయితే ఒకసారి తోసేసి మళ్ళీ ఇంటి ముందర వరకు మాపేసి ముగ్గేసాను. టెన్షన్లో మీకు చూపించలేదు. ఇంకా డింపుల్ అయితే తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేస్తాడు రోజు అయితే. ఇంకా నేను కూడా డింపుల్ వెళ్ళిపోయాక ఇంకా వంట పని అయిపోయింది కాబట్టి నేను ఇంకా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే పూజ చేస్తున్నారు కదా మా వారు, ఇంకా నేను కూడా దండం పెట్టుకుంటున్నాను పూజ గదిలోకి వచ్చి. ఇంకా లస్త అయితే రెడీ అవుతుంది. ఇంక ఇలా పిల్లలు వెళ్ళేసరికి నా పనులన్నీ ఇలా అయితే పూర్తి చేసుకున్నాను నేనైతే. ఇంకా నాకు ఈరోజు వీడియో ఎడిటింగ్ ఉందనే సగము కొంచెం పిల్లలతో పాటు నేను కూడా గబగబా పనులన్నీ చేసుకునేసాను. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి, 4కి అలా అయితే 4:30కి అలా లస్తా వచ్చింది. ఇంకా రాగానే మమ్మీ నాకు టీ పెట్టు అనింది. ఇంకా సరే తనకి నాకు అనేసి మా వారు కూడా వచ్చేస్తున్నారులేండి. ఇంకా ముగ్గురికి అయితే టీ పెట్టాను. టీ పెట్టి ఇంకా పాలు కూడా వేడి చేసి పెట్టాను. సామాన్లు అయితే ఫుల్ ఉన్నాయి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక నేను మార్నింగ్ సామాన్లు అయితే తోమలేదు. మామూలుగా పిల్లలు లంచ్ బాక్స్కి పంపించేశాక మళ్ళీ పడిన సామాన్లన్నీ తోమేసి మళ్ళీ ఇంకా ఏదన్నా పని చేసుకునేదాన్ని. ఈరోజు కొంచెం పని ఉందని చెప్పి నేనైతే సామాన్లు తోమలేదు. ఈవినింగ్ అయితే ఇంకా లస్తా వచ్చాక ఇంకా తన లంచ్ బాక్సు, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అలా తోమేసి ఇంకా ఫస్ట్ టీ అయితే తాగేసాము ముగ్గురం అయితే. టీ తాగేసి వచ్చి ఇంక ఇవన్నీ ఎత్తి పెడుతున్నాను. ఇంకైతే పూజ సామాన్లు ఈ పని అంతా ఉందండి. లస్తా అయితే ఈరోజు మ్యూజిక్ కాలేజ్ కూడా లేదని చెప్పింది. ముందు రోజు ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా అందరూ వినాయకుడిని తీసుకొని పోవడము, ఇంకా కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది రోడ్లల్లో అనేసి అని తనకు కూడా లీవ్ అయితే ఇచ్చేశారు. డింపుల్ కూడా 4కి అలా వచ్చేసాడులేండి. లస్తా వచ్చాక నేను మర్చిపోయాను, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో తీసి కూడా, ఇంకా అందుకే డింపుల్ కూడా ఆ రోజు త్వరగానే వచ్చేసాడు. ఇంకా డింపుల్ అయితే పాలు తాగమన్నా తాగలేదులేండి ఆ రోజైతే. ఇంక ఇటు సామాన్లు సర్ది పెడుతూ ఇక్కడ సుట్టలు నానబెట్టాలని గుర్తొచ్చింది, మళ్ళీ మర్చిపోతానని చెప్పి ఫస్ట్ అవి ఎత్తి బౌల్లోకి అయితే పోసి పెట్టేసి మిగిలినటివి అయితే ఎత్తి పెడుతున్నాను. ఇంక ఇక్కడ డింపుల్ కొంచెం హెల్ప్ చేస్తున్నాడులేండి. నేను అది పెట్టుంటే అది కడిగి ఇలా వాటర్ పోసి అయితే పెట్టేశాడు. ఇంకా టీ గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే తనైతే తోమిస్తున్నాడు. మమ్మీ నీకు నేను ఈరోజు హెల్ప్ చేస్తానులే, నీకు ఫుల్ పని ఉంది కదా అనేసి అని ఇంకా తనైతే అట్లా హెల్ప్ చేశాడు. అంతలో పిల్లలకైతే భలే ఇష్టం అండి వినాయక చవితి అంటే, ఇంకా అందుకనేసనే వాళ్ళు కూడా నాతో పాటు అయితే హెల్ప్ చేశారు. మా లస్త అయితే వీళ్ళు చెత్తలు దోసి మాపైతే వేసింది. ఇంకా నేను ఈ దేవుడి సామాన్లన్నీ తోమేసి వీటికంతా ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాను శుభ్రంగా తుడిచేసి అయితే. ఇవి చెమ్ముంటే ఈ మధ్య మచ్చలు అయిపోతుంది. నేను మామూలుగా కడిగి ఇలా పెట్టేసి ఒక 1 అవర్ తర్వాత అయితే బొట్లు పెట్టేదాన్ని. అట్లా పెట్టినా కూడా కొంచెం ఆడాడ వాటర్ చెమ్మ ఉండి అది మచ్చలు మచ్చలుగా అయిపోతుంది ఇత్తడి సామాన్లకైతే. అందుకనే అమ్మ ఏం చెప్పిందంటే ఇలా తుడిచి పెట్టమ్మా అప్పుడైతే బాగుంటుంది అని అంటే ఇంకా అప్పటి నుంచి అయితే ఇలా తుడిచేసి పెడుతున్నాను. ఇంకా అవన్నీ తుడిచేసాను. ఇంకా మళ్ళీ గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నాను. పిల్లలైతే ఈరోజు బయట వెళ్దాము అని చెప్పారు. ఇంకా ఫుల్ వాళ్ళ దగ్గర నేను పనులు చేపించుకున్నాను కదా, ఈరోజు మమ్మల్ని బయట తోడుకొని పోవాల్సిందే అని చెప్పారు. సరేలే ఇంకా ఎలాగో పూజ సామాన్లు ఇవన్నీ తీసుకొని రావాలి కదా, అట్లే ఏదన్నా మీకు తినిపించిస్తానులే, ఏదన్నా మసాలా పూరి కానీ ఏదన్నా తినిపిస్తానులే అని చెప్పాను. ఫుల్ పిల్లలు కూడా భలే హెల్ప్ చేశారులేండి. నేను ఈ పూజ సామాన్లు క్లీన్ చేసే లోపల ఇంకా పిల్లలైతే ఇల్లంతా సర్ది పిల్లలిద్దరూ కలిసి ఇల్లు మాపేశారు. ఇంకా ఏమన్నా అడ్డాలు ఉంటే అవన్నీ కూడా సర్దేశారు పిల్లలైతే. ఇంకా వాళ్ళు కూడా అలసిపోయారు చెప్పాలంటే.
ఇంక ఇవన్నీ నేను సర్దేసి ఇంకా దేవుడి పటాలు కూడా తుడిచేసి నీట్గా అయితే ఈ తోమిన దేవుడి సామాన్లన్నీ అయితే ఇంకా దేవుడి గదిలోకి అయితే తెచ్చి పెట్టేస్తున్నాను వాటి వాటి ప్లేసుల్లో అయితే. ఇవన్నీ సర్దేసి మళ్ళీ బయట వెళ్దాము అనుకుంటున్నా. మా వారైతే ఆల్రెడీ బజార్కి వెళ్ళుండారు. నేనైతే మీరు అక్కడే ఉండండి, నేను పిల్లలైతే వచ్చేస్తాను అని చెప్పాను. డింపుల్ వెళ్ళాడు మా వారితో పాటు, ఒక 6కి అలా వెళ్ళారులేండి వాళ్ళైతే. మా వారు డింపుల్ అయితే వెళ్ళారు. కొంచెము ఫోను ఏదో స్క్రీను కొంచెం పోయిందని చెప్పి మా పిన్నిది అది రెడీ చేసుకొని రావాలని బజార్కి వెళ్ళారు. ఇంకా మమ్మల్నే వెళ్ళి తెచ్చుకోమని చెప్పాడు మా వారైతే. చెప్పాను కదా మా వారికి అయితే అసలు నాకన్నా ఈరోజు స్టార్ట్ అయింది. ఆల్రెడీ మా వారికి అయితే మద్రాస్ అయ్యి వచ్చేసింది. కళ్ళు అసలు ఓపెన్ చేయని కాలేదు మా వారికి అయితే, అసలు ఫుల్గా ఉంది కళ్ళు, అసలు ఓపెన్ చేయని కాలే. ఇంకా పిన్ని కోసమని ఇంకా బయట వెళ్ళారు కదా, ఇంకా అట్లే ఇంకా మా వారైతే కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చేసారు దేవుడికి సంబంధించినవి అయితే. రేపు పూజలోకి ఏమేమి కావాలో అవన్నీ అయితే. ఇంకా అదే ఫోన్ చేశాను నేనైతే, మీరే వస్తారా, మీరే తెచ్చేస్తారా, మేము వచ్చేదానంటే నేను మ్యాక్సిమం తెచ్చాను, నేను వచ్చాక చూసుకొని మళ్ళీ మీరు వెళ్ళండి, ఏమేమి లేవో అవి తెచ్చుకోండి అని చెప్పారు. ఇంక ఇక్కడైతే నేను పూజకి సంబంధించిన వస్తువులు ఎప్పుడు మా చెల్లి వాళ్ళ దగ్గరే తీసుకుంటాను కదా, ఈ కంప్యూటర్ ఒత్తులు, సాంబ్రాణి కడ్డీలు, కప్పు సాంబ్రాణి ఇవన్నీ అయితే మా చెల్లి వాళ్ళైతే బిజినెస్ ఉంది, ఇంక వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. తీసుకున్నప్పుడంతా సెట్గా తీసుకునేస్తాను, ఒక 3 మంత్స్ పైనే వస్తాయి ఒకసారిగా తీసుకునేసానంటే. ఇదైతే కంప్యూటర్ ఒత్తులు, ఇదైతే నేను డైలీ ముట్టిస్తాను. ఈ కంప్యూటర్ ఒత్తులు సాంబ్రాణి కడ్డీలు మట్టుకు డైలీ పెడతాను, అందుకే ఇదైతే బాక్స్ తీసుకునేసాను. ఇవి కూడా ఇది కప్పు సాంబ్రాణి మట్టుకు నేను ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, ఇంక అందుకే 3 బాక్సులు తెచ్చిమని చెప్పాను. అదైతే డైలీ పెట్టను, మంగళవారము, శుక్రవారము, ఆదివారము లేదా ఏదైనా ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడైతే వీటినైతే పెడుతూ ఉంటాను. కప్పు సాంబ్రాణి అయితే ఇదండి కప్పు సాంబ్రాణి. ఇదైతే బాగా ఇంట్లో సాంబ్రాణి వేసిన మామూలు నిప్పుల పైన వేస్తాం కదా, ఆ మాదిర ఫుల్లు పొగ అయితే వస్తుంది, బాగుంటుంది ఇదైతే. ఇంకా మనకు టౌన్లో బొగ్గులు దొరకవు కాబట్టి ఇంకా సాంబ్రాణి వేయాలంటే కష్టం, అందుకే ఈ కప్పు సాంబ్రాణి తీసుకున్నా. ఇవైతే అగరబత్తీలు, ఇవన్నీ అయితే తీసుకున్నాను.
ఇంకా నేనైతే తులసమ్మను కూడా రెడీ చేసేసాను. ఇంకా మా వారు రాలేదని టైం ఉందని చెప్పి ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని ఇవన్నీ అయితే చేసుకునేసాను. ఇవన్నీ చేసుకునేసరికి నాకైతే కరెక్ట్గా 7 అయిందండి. ఇంకా పిల్లలైతే ఇంకా 6 నుంచి స్టార్ట్ చేసేసారు. తీసుకొని వెళ్తానన్నావు కదా, ఇంకా బయలుదేరలేదే బయలుదేరలేదే, ఇంకా నువ్వు చేసుకుంటానే ఉండవే, మళ్ళీ కూడా వచ్చి చేసుకోవచ్చు కదా, ఇంకా వాళ్ళు హడావిడి చేస్తున్నారు. ఇంకా డింపులు మా వారైతే వచ్చేసారు, బజార్ వెళ్ళున్నారు కదా. ఇంకా మా వారు ఏం తేరేమో అనుకున్నాను, ఏదో సింపుల్గా తెస్తారనుకుంటే అసలు నేనే షాక్ అయిపోయినాను. అన్నీ తెచ్చేసారు, అసలు ఒకటి ఉంది ఒకటి లేదని లేదు. విగ్రహం ఒకటి తేలేదులేండి, వినాయకుడిని విగ్రహం అయితే. ఇంక ఇవన్నీ తెచ్చుకొని అది జాగ్రత్తగా తీసుకొని రావాలి కదా, అందుకని చెప్పి మా వారైతే ఇంకా అది మట్టుకు మీరు తెచ్చుకోండి, అదొక్కటి నేను తేలేదు, మిగిలినటివన్నీ నేనైతే తెచ్చేసాను అని చెప్పారు. నాకైతే ఎందుకో భలే ఆనందం వేసింది ఇవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి తీసి పెడుతూ ఉంటే. అసలు ఏమి దొరకవురా స్వామి అనిపించింది ఈ పండగ టైంలో. అసలు చూడని వస్తువులన్నీ కూడా దొరికాయి. ఏమేమి వినాయకుడికి పెడతారో కొన్ని అయితే నాకు తెలియనిటివి కూడా తెచ్చారు. ఇవి పెడతారని కూడా నాకు తెలియదు. ఇన్ని విలేజ్లో ఉంటే కూడా ఇన్ని రకాలు దొరకవేమో అనిపించింది నేనైతే. ఈసారి అసలు ఫుల్ మా వారు అన్నీ తీసుకొని వచ్చేసారు బాగా చేసుకోవాలని చెప్పి. ఇదైతే బిల్వ పత్రాలు, అరటి పండ్లు, ఇవైతే బంతి పూలు, చామంతి పూలు, అరటి మాన్లు, అరటికాయలు. రేపు నేను చెప్పున్నానులేండి మార్కెట్ దగ్గర ఉన్నాను అని ఫోన్ చేస్తుంటే ఇంకా అరటికాయలు తీసుకొని రండి అని చెప్పాను రేపు తాలింపులోకి అయితే. ఇవైతే మొక్కజొన్నలు, జామకాయలు, అన్నీ అసలు ఏది లేదని చెప్పడానికే లేదు. ఇంకా ఫ్రూట్స్ అంటే యాపిల్, దానిమ్మ ఇవైతే ఇంట్లో ఉన్నాయి. ఇంకా అవి తప్ప నుంచి మిగతావన్నీ తీసుకొని వచ్చేసారు. ఇది చూడండి, టెంకాయ ఆకుతో చేసిన తోరణము. నాకైతే ఇది భలే నచ్చింది. ఇదే ఫస్ట్ టైం తేవడం ఇది మటుకు. ఇంకా ఇస్తరాకులు, దర్బు, అరటి ఆకులు, ఇస్తరాకులు కాదు అరటి ఆకులు రేపు నైవేద్యం పెట్టడానికి తీసుకొని వచ్చేసారు అన్నీ అయితే. ఇంక ఇదైతే సజ్జ కంకిలు.
ఇది వచ్చి తులసి మాల. ఈ తులసి మాల మామూలుగా వినాయకుడికి వేయరు కదా, ఈ వినాయక చవితి రోజు మటుకు కంపల్సరీ వేయాలంట. ఈ ఒక్క రోజు వినాయకుడికి వేయచ్చు అని చెప్తే ఇంక అందుకనే తీసుకొని వచ్చారు మా వారైతే. ఇవేంటివో వెరైటీగా ఉన్నాయి, ఇవైతే భలే నచ్చాయి నాకైతే. ఇవన్నీ అయితే టెంకాయ చెట్లో ఉండేటివే అనుకుంటా, పూత అనుకుంటా, టెంకాయ పూత. ఇదైతే వరి. అస్సలు నేనైతే షాక్ అయిపోయినాను, ఏంది కొత్త కొత్తగా తెచ్చినావు అనేసి అని చెప్పాను. అస్సలు మార్కెట్ కాడ ఏది కొనాలా ఏది కొనకూడదా అనేసి అని అసలు నాకు అర్థం కాలేదు. అన్ని రకాలైతే ఉన్నాయి పెట్టుకొని ఉన్నారు. అసలు ఎంత హడావిడిగా ఉనిందో మార్కెట్ దగ్గర అయితే అని చెప్తున్నారు. ఇంకా గరిక వినాయకుడికి చాలా ఇష్టం కదా, ఇంకా గరిక కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ అయితే వినాయకుడు కింద పెట్టడానికి ఇంకా బిల్వపత్రాలు, గరిక, ఇంకా తెలియలేదండి నాకు చెప్పడానికి. అన్ని రకాల ఆకులు అయితే ఉన్నాయి అందులో అయితే. అది కుప్పలు కుప్పలుగా అయితే పెట్టున్నారంట. ఇంక ఈ ఆకులన్నీ వినాయకుడి కిందన వేయడానికి ఇంకా అవన్నీ ఉడ్డగా వేసుని ఉంటే ఇంక అట్లే ఒక ఉడ్డ అయితే తీసుకొని వచ్చారంట. ఇవైతే ఏదో కాయలు అని చెప్పారు, నాకు కూడా అర్థం కాలే, అడవి కాయలే ఇవి కూడా. అదైతే నాకు గుచ్చుకునేసింది ఆ కాయలైతే. అసలు చెయ్యి ఇట్లా ఎత్తానో లేదో చెయ్యి కట్లే ముళ్ళులాగా గుచ్చుకునేసింది. దానికి ముళ్ళులు ఉన్నాయి, నేను చూసుకోలేదు అసలు, అట్లే పట్టానా ఏలు కట్టే గుచ్చుకునేసి బ్లడ్ కూడా వచ్చింది లైట్గా అయితే. ఇంకా మళ్ళీ వస్తే చూసుకొని పెట్టుమా అనేసి అని ఇంకా అరుస్తూ ఉంది. ఇంక ఇవైతే మారేడుకాయలు, నారదబ్బకాయలు అవైతే తీసుకున్నారు. ఇంక ఇవైతే అడవికాయలు అని చెప్పాను కదా, అవైతే ద్రాక్ష గుత్తుల్లాగా భలే గుత్తులు గుత్తులుగా అయితే తెచ్చున్నారు. ఆ కవర్లో ఎందుకునిందో అది ఒకటే సపరేట్గా నా ఏలుగు గుచ్చుకునేసింది. అది ఏదో గుడ్డలో వచ్చేసింది, నువ్వు చూసుకొని కదా చేయి పెట్టాలి అని అంటే అవన్నీ ఆకులే కదా అనుకొని నేను చేయి పెట్టేశాను అని ఇంక మా వారితో చెప్తున్నాను. ఇంక అరుస్తున్నారు మా వారైతే, అసలు అది కుచ్చుకునింది కదా చేతికి, అసలు జూ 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 అనేసి అని ఏలంతా భలే లాగేసింది నాకైతే. ఇంకా వినాయకుడు వ్రత కథ బుక్ కూడా తీసుకొని వచ్చారు మా వారైతే. ఇంకా రేపైతే మా వారికి హాలిడే కూడా ఉంది, అందువల్ల బాగా చేసుకోవాలని అన్నీ అయితే తీసుకొని వచ్చారు. చెప్పాను కదా అసలు ఒక 2-3 ఇయర్స్ అయిపోయింది వినాయక చవితికి మా వారు ఉండి ఇంట్లో అయితే. ఎప్పుడు చెప్పాను కదా అసలు ఫెస్టివల్ అంటే ఎప్పుడు డ్యూటీలోనే ఉంటారు. అందరికీ లీవ్ ఇస్తారేమో కానీ ఈయన మటుకు డ్యూటీకి వెళ్ళిపోతారు.
ఇంకందుకే ఈసారి ఎట్లా లీవ్ వచ్చిందని ఇంక అన్నీ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయినాం బయట వెళ్ళడానికి. ఇంక ఇవన్నీ ఇలా సర్ది పెట్టేశాను. మా వారు ఇవన్నీ చూసుకొని మళ్ళీ వెళ్ళు బయటకి, ఏమేం లేవో అవి రాసుకొని వెళ్ళు తీసుకొని రావడానికి అని చెప్పారు. ఇంకా తమలపాకులు వక్కలు అయితే మర్చిపోయినారు. ఇంకా అలానే ఇంకా కొన్ని వంటకి సంబంధించినవి కూడా లేవు, అవి కొన్ని తీసుకోవాలి. నేనైతే వినాయకుడిని తెచ్చుకోవాలి. ఇంకా పందిలికి కట్టులు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చారు. ఆ సెట్ సెట్ అంట 60 రూపీస్కి ఇచ్చారంట. ఇంక ఇవన్నీ అయితే ఇలా సర్ది పెట్టేశాను. సర్ది పెట్టేసి ఇంకా మళ్ళీ వస్తే ఏంది మమ్మీ ఈ బుక్కు అని అంటే, ఇంక ఇది నాన్న వినాయకుడి కథ చరిత్ర, అలానే దీంట్లో వినాయకుడి అష్టోత్తరాలు అన్నీ ఉంటాయి. రేపు పూజలో కూర్చున్నప్పుడు ఇది చదువుకొని ఆ అష్టోత్తరాలు చదువుకుంటే మంచిది. రేపు మీ నాన్న ఉంటాడని తీసుకొని వచ్చాడు, మీ నాన్న దగ్గరే చదివిపిద్దాము అని ఇంకా నేనైతే పిల్లలతో అయితే చెప్తున్నాను. ఇంక ఇవన్నీ సర్దే కొందికి ఇంకా నా పని అయితే అయిపోయింది. అన్ని పనులైతే ఆల్మోస్ట్ అయిపోయినాయి. రేపటికి పెద్ద హడావిడైతే ఏం లేదు. వంట చేసుకోవాలి కొంచెం పొద్దుకాడే లేసి. పనులైతే ఏముండవు, అన్నీ ఆల్మోస్ట్ చేసుకునేసాను నేనైతే. ఇంకా పిల్లలు నేను అయితే బయలుదేరేసి ఫస్ట్ అయితే వీళ్ళకి చెప్పాను కదా ఫుల్ పాపం తినిపిస్తానని, ఈరోజు అన్ని పనులు అయితే చక్క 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 అని చేసేసారు. ఇంకందుకే వాళ్ళకి ఇష్టమైంది అయితే ఇంకా షాపుకి తీసుకొని వచ్చాను. మా ఏరియాలో ఈ మసాలా పూరి, ఈ మిక్స్డ్ చాటు ఇవన్నీ బాగా ఫేమస్. ఈ షాప్లో అయితే బాగా టేస్టీగా ఉంటాయి. నేను మా లెస్త అయితే మిక్స్డ్ చాట్ తీసుకున్నాము. మా డింపుల్ అయితే దహీ పూరి తీసుకున్నాడు. చాలా బాగుంటుందండి. నేను కూడా అసలు చాలా రోజులు అయిపోయింది షాప్కి వచ్చి, అస్సలు కుదరటమే లేదు రావడానికైతే. ఇంక ఇవాళ అయితే ఎలానో బయట వచ్చాము కదా అనేసి ఇంకా ఫస్ట్ పిల్లలకి తినిపిద్దాము. అలానే నేను కూడా అలసిపోయాను, వాళ్ళు సాకు చెప్తున్నాను కానీ అసలు నాకు కూడా అసలు ఫుల్ అలసట అయిపోయింది, ఏదన్నా తినాలనిపించింది. ఇంకా ముగ్గురం అయితే ఇలా సరదాగా వచ్చి ఇదైతే తింటున్నాము. మా వారికి అయితే ఆల్రెడీ రైస్ ఉండదు. ఇంకా మా వారు కూడా నాకేమొద్దు లైట్గా పెరుగన్నం ఇచ్చే అని చెప్పారు. ఇంకా మా వారికి అయితే అది తినమని చెప్పేసి మేము ముగ్గురం అయితే బయట వచ్చేసాము. ఇంకా మొత్తం ఒక రౌండ్ అయితే వేసాము. వేసి ఇంకా ఫస్ట్ ఈ షాప్లోకి వచ్చి కూర్చొని ఫస్ట్ తినేస్తున్నాము. ఫస్ట్ కడుపుకేసేస్తే ఇంకా ఓపికగా తిరగచ్చు అనేసి ఫస్ట్ ఈడికి వచ్చేసాము. ఫస్ట్ మిక్స్డ్ చాటు, దహీ పూరి ఇది చెప్పాము కదా. మళ్ళీ మా డింపుల్ అయితే బేల్పూరి కూడా తీసుకుందామన్నారు, అదైతే వాళ్ళిద్దరే తిన్నారు. నాకు ఈ మిక్స్డ్ చాట్ తినే కొందికే పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా లైట్గా ఈ సోడా అయితే తాగేసాము. రెండు తీసుకొని ముగ్గురం షేర్ చేసుకొని అయితే తాగేసి ఇంకా బయలుదేరేసాము. ఇంకా వీధులన్నీ అయితే ఫుల్ హడావిడిగా ఉంది. ప్రతి వీధిలో అయితే వినాయకుడిని అయితే పెట్టేశారు. ఇంకా చెప్పాను కదా, మా పిల్లలైతే మట్టి వినాయకుడే కావాలని చెప్పారు. ఇంకా అందుకని వెతుక్కుంటా వెతుక్కుంటా వెళ్ళి ఇంక ఒక చోట అయితే దొరికింది. ఇంకా అదైతే తీసుకొని ఇంకా బయలుదేరేసాము. అసలు వీధులన్నీ చూడండి, అసలు ఫుల్ ఇప్పుడు 8:30, 9 అలా అవుతా ఉంది. ఇంకా కూడా షాపులు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా వీధులన్నీ ఇలా హడావిడి హడావిడిగా అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కూడా తీసుకున్నాము. తీసుకొని ఇంకా పిల్లలు మేమైతే వెళ్ళిపోతున్నాము ఇంటికైతే. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళకి ఇష్టమైన అవన్నీ తినిపించాను కదా, అలానే వాళ్ళు కూడా బాగా కష్టపడిపోయారు. ఈరోజైతే ఇలా పిల్లల దగ్గర కొంచెం హెల్ప్ తీసుకొని మా పండగ పనులు అయితే ముందు రోజు ఇలా పూర్తి చేసుకున్నాను. ఇంకా అమ్మ కూడా రాలేని పరిస్థితి, అమ్మకు కూడా ఇంకా ఇంట్లో పండగ ఉంటుంది కదా, ఇంకా ఆమె పనులు ఆమె చేసుకోవాలి. అసలు మేమైతే అసలు వెళ్ళము, అమ్మన్న మాకు వచ్చి చేస్తుంది కానీ మేమైతే అసలు వెళ్ళటమే లేదు, ఆమె చేసుకుంటుంది పాపం అయితే. ఇంకా వచ్చాను కదా ఇంటికి, ఇంకా పూలు అవన్నీ అట్లే పెట్టేసి వెళ్ళిపోయినాను కదా, అవి అలానే పెట్టేస్తే పొద్దున్నకంతా కొంచెం వాడిపోతాయి అని చెప్పి ఇంకా వీటినన్నీ అయితే బాక్సుల్లోకి అయితే వేసి పెడుతున్నాను. ఇంకా కవర్లో వేసినా కొంచెం ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వచ్చేస్తుంది, పూల స్మెల్ అయితే, అందుకే బాక్సుల్లోకి వేసి ఇంకా మూత పెట్టేస్తున్నాను. తమలపాకులు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా అవన్నీ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మేము వచ్చేసరికి మా వారైతే తినేసి డ్రాప్స్ వేసుకొని కళ్ళల్లో ఇంకా పడుకునేసి ఉన్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినటువన్నీ పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను రేపటి కోసము కొన్ని నానబెట్టేటివి అయితే నానబెట్టేసాను. ఆల్రెడీ సుండలు నానబెట్టాను. ఇంకా తర్వాత ఉద్దిపప్పు వడలు చేయడానికి, ఇదైతే కుడుములు చేయడానికి బియ్యం అయితే నానబెట్టాను. ఇవన్నీ అయితే మొత్తము ఒక 2-3 సార్లు కడిగేసి నీళ్ళు పోసి అయితే ఇలా పెట్టేశాను. ఇంకా బయట తినేసి వచ్చాము కదా, కొంచెం చల్లగా ఉండాలి అనేసి అని ఇంకా మళ్ళీ ముగ్గురం అయితే మజ్జిగ అయితే తాగేసాము, పిల్లలు నేనైతే. ఇంకా రైస్ ఏం తిననని చెప్పేశారు. ఇంక ఇలా మజ్జిగ తాగేసి అయితే మేము కూడా అయితే పడుకునేస్తున్నాము. ఇవాళ పనులన్నీ అయితే చాలా బాగా అయితే పూర్తయిపోయాయి, ఏమీ పెండింగ్ లేకుండా.
రేపటికి ఇబ్బంది ఏం పడకుండా ముందు రోజైతే ఇలా పనులన్నీ చేసుకునేసాము. నాకు కొంచెం పిల్లలు పెరిగారు కాబట్టి కొంచెము బాగా అయితే హెల్ప్ చేస్తున్నారు. చిన్నప్పుడైతే అన్నీ నేనే చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కదా, అన్ని పనులు అయితే చేస్తున్నారు వాళ్ళ హెల్ప్తో. ఇవాళ అయితే నా పనులన్నీ చాలా చక్కగా అయితే అయిపోయాయి. ఇంకా స్టవ్ అంతా నీట్గా చేసేసాను, వంటగది అంతా. ఇంకా మార్నింగ్ లేచి ప్రసాదాలు చేసుకోవడమే. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేస్తున్నానండి. బాయ్.